Hello friends, welcome back to my channel. ఈరోజు నేను మీకు టేస్టీగా ఉండేటువంటి బెండకాయ ఫ్రై చేసి చూపించబోతున్నాను. మరెందుకు ఆలస్యం, ముందుగా కరివేపాకు తీసుకోవాలి. తర్వాత పల్లీలు ఒక కప్ తీసుకోవాలి. హాఫ్ కేజీ బెండకాయల్ని ఈ విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసిన బెండకాయల్ని ఒక హాఫ్ అన్ అవర్ బయట పెట్టేస్తే మూత లేకుండా ఆరబెట్టేసుకోండి. అప్పుడు ఆ తేమ మొత్తం పోతుందన్నమాట. అప్పుడు మనకి ఫ్రై చాలా ఈజీ అవుతుంది. బెండకాయలు ఉన్నటువంటి జిగురు మొత్తం పోతుంది. అప్పుడు బెండకాయ ఫ్రై చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేసేద్దాం. సాల్ట్ 1 టేబుల్ స్పూన్, కారం 2 టేబుల్ స్పూన్స్ తీసుకొని పక్కన పెట్టేసుకోండి. తాలింపులు 2 టేబుల్ స్పూన్స్ తీసుకోండి పోపు పెట్టుకోవడానికి. అండ్ ఒక బౌల్ తీసుకొని దాంట్లో సరిపడా ఆయిల్ వేసుకోండి. నేను హాఫ్ కప్ ఆయిల్ వేసాను. మీకు ఫ్రైకి ఎంత సరిపడుతుందో అంత ఆయిల్ వేసేసుకోండి. తర్వాత ముందుగా తీసుకున్న పల్లీలని ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుందాం. ఈ విధంగా ఫ్రై అయిపోయాయండి. తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఈలోగా ఇవి ఆరిపోతాయి. 1 టేబుల్ స్పూన్ పసుపు తీసుకున్నాను. ఈ పసుపుని మనం ఆయిల్ హీట్ అయిన తర్వాత పసుపుని యాడ్ చేసేసుకొని, తర్వాత తాలింపులు తీసుకున్నాం కదా, వాటిని కూడా యాడ్ చేసేసుకోండి. లైట్గా ఫ్రై అవుతూ ఉన్నప్పుడు
బెండకాయ ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో కాకుండా స్టవ్ని మీడియంగా పెట్టేసుకొని కలుపుతూ ఫ్రై చేసుకోండి. స్టార్టింగ్లో మాత్రమే కలపండి, తర్వాత గంటతో కలపొద్దండి. ముక్కలు మొత్తం చిదురైపోయి జిగురు జిగురు అవుతుంది, ఫ్రై బాగా రాదు. సో నేను చెప్పిన విధంగా ఫాలో అవ్వండి. తర్వాత కావాలి అంటే మధ్య మధ్యలో ప్యాన్ని అటు ఇటు కదుపుతూ ఈ విధంగా ఫ్రై చేసుకొని బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చివర్లో ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి పల్లీలు వేసేసుకొని, కారం వేసేసుకొని, తీసుకున్నటువంటి సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని, కరివేపాకు తీసుకున్నాం కదా దాన్ని కూడా యాడ్ చేసేసుకోండి. మొత్తాన్ని యాడ్ చేసిన తర్వాత ఫైనల్గా స్పూన్తో ఒకసారి మొత్తాన్ని బాగా కలియబెట్టండి. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండేటువంటి బెండకాయ ఫ్రై. ఈ విధంగా మీరు చేసినట్లయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేసేయండి.